భయ్, మీరు అనుకోవచ్చు, ప్రతి ఒక్కడు ఇండియా నుంచి బయటికి పోయి ప్రతి ఒక్కడు యూట్యూబ్ పెట్టి ఇండియా గురించి మాట్లాడడం, ఇండియా పాలిటిక్స్ గురించి మాట్లాడడం అదొక పని అయిపోయింది అనుకుంటారు కదా. టాపిక్లోకి వస్తే ఒక యూరోపియన్ ఫ్రెండ్ అన్నట్టు ఒక గంట కిందటే రెస్టారెంట్లో మాట్లాడుతూ మాట్లాడుతూ ఒక టాపిక్ గురించి చెప్పాడు. ఆ టాపిక్ గురించి చెప్పి కొంచెం క్రిటిసైజ్ చేశాడు అన్నట్టు. క్రిటిసైజ్ అంటే నా దోస్తు కాబట్టి చేస్తాడు, ఓకే. తను చెప్పింది వ్యాలిడే, నేను వెరిఫై కూడా చేశాను. అది తెలిసాక చెంప మీద కొట్టినట్టు అనిపించింది నాకు. తను చెప్పిన ఒక విషయము చాలా అంటే చాలా సెన్సిబుల్ విషయము మన దేశం గురించి, మన దేశంలో జరిగే కొన్ని పనుల గురించి, స్పెషల్లీ ఈ హాస్పిటల్ సెక్టర్లో జరిగే కొన్ని పనుల గురించి అన్నట్టు. అండ్ ఇంకొకటి, అరే ఏం మీరెందుకు మాట్లాడుతున్నారు, జీసీసీ కంట్రీస్లో ఉండే వాళ్ళు మీరెందుకు మాట్లాడుతున్నారు అంటే, మాకు హక్కు ఉంది. యాజ్ ఏ జీసీసీ రెసిడెంట్ మాకు హక్కు ఉంది. మనం ఇండియన్ నేషనలే, బట్ యాజ్ ఏ ఎన్ఆర్ఐ నేను వేరే జీసీసీ నేషనల్ కంట్రీస్లో ఉంటున్నాం కాబట్టి ఎందుకు హక్కు ఉందంటే ఇండియాకి మేము ట్యాక్స్ పే చేస్తున్నాం అన్నట్టు. See, compare to America, Australia, Canada, Europe, ఇంకా ఏ దేశాలైనా వేసుకోండి, ఇవన్నీ పక్క పెట్టండి. మీ ఇండియాకు యాజ్ ఏ జీసీసీ గల్ఫ్లో ఉన్న ఈ గల్ఫ్ సోదరుల మేము అందరం పంపించే డబ్బులు ఇండియాకి యాజ్ ఎ రెమిటెన్స్లా జీసీసీ అనేది నెంబర్ 1 ఉంది అన్నట్టు. మేము billions of billions dollars every year ఇండియాకు ట్యాక్స్ రూపంలో మేము పంపిస్తున్నాము. ఆటోమేటిక్గా ట్యాక్స్ అనేది కట్ అవుతూనే ఉంటుంది మేము ఎప్పుడు పంపించినా. సో జీసీసీ నెంబర్ 1 ఉంది, అది గుర్తుపెట్టుకోండి. అండ్ ఇంకొకటి, మీరు ఎందుకు ఇంకా మాట్లాడుతున్నారంటే ఈ జీసీసీ కంట్రీస్లో 150, 160 different nationality people వచ్చేసి ఈ జీసీసీలో ఉంటారు. అండ్ ఇండియా అనేది డిమాండింగ్ కంట్రీ, చాలా పాపులర్ కంట్రీ. ఇండియాలో ఏం జరిగినా వేరే దేశస్తులు చూడగానే మీ కంట్రీస్లో ఇదైంది, ఓకే మీ కంట్రీ మూన్ మీదకి శాటిలైట్ పంపించింది, మంచి అయినా చెడైనా, అప్రిషియేషన్స్ అయినా క్రిటిసిజం అయినా మేము ఫుల్ ఫేస్ చేస్తాం. ఇప్పుడు పాకిస్తాన్ గురించి జరిగే విషయాలు కూడా మేము ఫుల్గా ఫేస్ చేస్తున్నాం. మీరు ఇండియాలో ఉంటారు కాబట్టి ఇండియాలో ఉన్న వాళ్ళకి అంత ఎఫెక్ట్ ఉండదు, బట్ యాజ్ ఇండియన్స్ ఇండియా బయట ఉన్నప్పుడు ఆ ఎఫెక్ట్ అనేది గట్టిగా ఉంటుంది. సో మెయిన్ టాపిక్ ఏంటంటే, రెస్టారెంట్లో తింటూ తింటూ ఉంటుంటే అతను ఒక టాపిక్ చెప్పిండు. అది వచ్చేసి మీ ఇండియాలో ఒక హాస్పిటల్లో, సో నేను అంతా తెలుసుకొని మీకు ఇప్పుడు క్లారిటీ చెప్తున్నాను. ఇండియాలో ఉత్తరప్రదేశ్లో ఝాన్సీ అనే ఒక హాస్పిటల్లో ఎలక్ట్రిక్ షార్ట్ సర్క్యూట్ జరిగి ఒక 10 మంది న్యూ బోర్న్ బేబీస్ ఆ మంటలో చనిపోయారు అన్నట్టు. అంటే యాక్చువల్గా ఆ హాస్పిటల్కి ఓన్లీ 18 చిల్డ్రన్స్కి, న్యూబోర్న్ బేబీస్కి సరిపడా ఎక్విప్మెంట్ మాత్రమే ఉంది. బట్ ఆ హాస్పిటల్ 46 మంది పిల్లలను ఆ యూనిట్లో పెట్టారన్నట్టు. ఆ షార్ట్ సర్క్యూట్ అయ్యి ఓవర్లోడ్ అయ్యి అందులో రెస్క్యూ చేయగా చేయగా 10 మంది మిగిలిపోయి ఆ 10 మంది బేబీస్ అనేది చనిపోయారన్నట్టు. సో ఇక్కడ టాపిక్ ఏంటంటే అతను ఏమన్నాడంటే 2022లో మీ యొక్క ఇండియన్ మా దేశానికి పోర్చుగీస్కి యాజ్ ఎ టూరిస్ట్గా వచ్చింది, ప్రెగ్నెన్సీగా ఉంది. ఆ ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు ఒక హాస్పిటల్కి తీసుకెళ్లారు. ఆ హాస్పిటల్లో ఫుల్గా అంటే బెడ్ అనేది దొరకపోవడం వల్ల వేరే హాస్పిటల్కి తీసుకెళ్లేటప్పుడు అంబులెన్స్లోనే హార్ట్ అటాక్ వచ్చేసి ప్రెగ్నెంట్ ఉమెన్ చనిపోయింది. సో అది చనిపోయినందువలన ఆ పోర్చుగల్ యొక్క హెల్త్ మినిస్టర్ ఇది నా తప్పు, నా తప్పు అని చెప్పేసి ఆ health minister on the spot reason ఇచ్చేసింది అన్నట్టు. హార్ట్ అటాక్ వచ్చి అంబులెన్స్లో నేను చనిపోవడం వల్ల ఎంత సీరియస్గా తీసుకున్నారంటే ఆ గవర్నమెంట్, నేనున్న దేశంలో కూడా ఒక హెల్త్ సెక్టర్లో కొందరు ఈ మనీ అనేది కొంచెం ఫ్రాడ్ ఇష్యూస్ చేసినందుకు ఒక్కొక్కరికి 15 సంవత్సరాల జైలు శిక్ష అండ్ దాంతోపాటు మిలియన్స్ మిలియన్స్ ఆఫ్ దర్హమ్స్ అనేది వాళ్ళకు ఫైన్ వేస్తారన్నట్టు. చూసారు కదా ఎంత స్ట్రిక్ట్గా ఉన్నాయో రూల్స్లో. చాలా సిగ్గు అనిపించింది ఏంటంటే అసలు నేను నమ్మలేకపోయాను. అతను ఏమన్నాడంటే మీ హాస్పిటల్లో మీ ఇండియాలో న్యూ బోర్న్ బేబీస్ చనిపోయారు అండ్ నెక్స్ట్ డే మీ యొక్క ఉత్తరప్రదేశ్ యొక్క హెల్త్ మినిస్టర్ ఆ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు అతనికి వెల్కమ్గా అంటే మన రోడ్లన్నీ క్లీన్ చేసి ఆ పక్కనే వైట్ కలర్ ఇట్లా పోస్తారు కదా welcome, VIP welcome అని చెప్పేసి. ఆ VIP welcome హాస్పిటల్కి అంటే తగలబడ్డ హాస్పిటల్కి హెల్త్ మినిస్టర్ వచ్చేటప్పుడు VIP welcome అనేది చేశారన్నట్టు. ఎంత కామెడీగా ఉందో చూడండి. అండ్ ఇది నాకు ఎవరు చెప్పారంటే ఒక పోర్చుగీస్ ఫ్రెండు. అసలు ఎలా చేస్తారు అసలు, how is it silly, like ఎంత సిల్లీగా ఉంది ఇది, look so silly where new born babies చనిపోయారు. నెక్స్ట్ డే హెల్త్ మినిస్టర్ వచ్చారు అండ్ హెల్త్ మినిస్టర్కి VIP welcome. అది వినగానే చాలా సిగ్గు అనిపించింది. బేసిక్లీ ఇండియా గురించి ఎవరైనా మాట్లాడితే నేను ఆన్ the spot reply ఇచ్చి చెంప చెల్లుమనేలా మాట్లాడేవాడిని నేను. బట్ తను చెప్పిన ఆ పాయింట్స్కి నా దగ్గర మాట లేకపోయానంటే చాలా సిగ్గు అనిపించింది. అండ్ కామెడీ థింగ్ ఏంటంటే ఆ ఉత్తరప్రదేశ్ చీఫ్ మినిస్టర్ యోగి గారు next day I think 2 days తర్వాత ర్యాలీలు అంటే నాన్ స్టాప్ ర్యాలీస్ అతని కోసం 2 కిలోమీటర్స్ నుంచి, అంటే న్యూబోర్న్ బేబీస్ చనిపోయి ఒక 1 వీక్ కూడా 2 డేస్ కూడా అవ్వలేదు. అంటే వాళ్ళ పేరెంట్స్ యొక్క బాధ కానీ ఏం లేదు, జస్ట్ ఒక 5 lakhs చనిపోయిన ఫ్యామిలీకి 5 lakhs plus ఒక ఇన్వెస్టిగేషన్ టీమ్ ఇన్వెస్టిగేషన్ చేయాలి, అంతే. ఇండియాలో ఓ ట్రైన్స్ యాక్సిడెంట్ అయినా, ఎక్కడ ఏమైనా బ్రిడ్జులు కూలిపోయినా ఏం లేదు, ఒక కాంపన్సేషన్ అంటే చనిపోయిన వాళ్ళకు పైసలు పడేస్తారు, ఒక ఇన్వెస్టిగేషన్ టీమ్ని డిప్లాయ్ చేస్తారు. ఆ ఇన్వెస్టిగేషన్ ఏమైందో ఏమవుతుందో ఏమీ ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్ పోర్చుగల్లో జరిగిన ఒక విషయం చూడండి. ఇండియన్ ఉమెన్, అతను పోర్చుగీస్ నేషనాలిటీ అమ్మాయే కాదు, పోర్చుగీస్ ఒక టూరిస్ట్గా వచ్చింది. ఒక టూరిస్ట్గా వచ్చి ఆ క్రమంలో చనిపోయినందుకు ఒక హెల్త్ మినిస్టర్, ఆ దేశం యొక్క health minister on the spot resign ఇచ్చిందంటే అక్కడ రూల్స్ చూడండి అండ్ వాళ్ళకు ఎంత ఇంపాక్ట్ అనేది అయ్యిందో చూడండి. ఎన్ఆర్ఐలకు ఇండియాలో ఏమైనా సరే ఈ క్రిటిసైజం అనేది గట్టిగా ఎఫెక్ట్ అవుతుంది. మామూలుగా మీకు I cannot express my feelings right now, but గట్టిగా ఎఫెక్ట్ అవుతుంది, ఓ రేంజ్లో ఎఫెక్ట్ అవుతుంది. సో అందుకోసం ఈ వీడియో చేస్తున్నాను. సో I hope ఈ వీడియో మీకు కొంచెం నచ్చకపోతే సో సారీ, బట్ ఫ్యాక్ట్స్ ఎప్పుడు ఇలానే ఉంటాయి. So thank you so much for watching. See in the next video. Bye.